kuppam railway station లో జనవరి 21వ తేదీ నుండి ఫిబ్రవరి 8వ తేదీ వరకు దాదాపు 19 రోజుల పాటు బెంగళూరు వైపు ప్రయాణించే రైళ్లను రద్దు చేస్తున్నట్లు ఇదివరకే రైల్వే శాఖ ప్రకటించిన నేపథ్యంలో కుప్పం ప్రజలు, ప్రయాణికులు అసౌకర్యానికి గురి కాకుండా అన్ని రైళ్లను పక్క railway station లైను గుడిపల్లి లేదా మల్లనూరులో తాత్కాలికంగా నిలుపుదల చేయాలని కోరుతూ బెంగళూరులోని దక్షిణ పశ్చిమ రైల్వే అదనపు డివిజనల్ రైల్వే మేనేజర్ పరీక్షిత్ మోహన్ మిరియా మరియు సీనియర్ రైల్వే డివిజనల్ మేనేజర్ కృష్ణారెడ్డిని కలిసి సాయి మాతా సేవా ట్రస్ట్ మరియు ఎన్డీఏ కూటమి నేతలు శనివారం వినతి పత్రం సమర్పించారు. దీనిపై రైల్వే అధికారులు స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ అమృత్ భారత్ లో భాగంగా kuppam railway station ఎంపిక కావడంతో kuppam railway station ను అన్ని విధాలా అభివృద్ధి చేయాలనే దిశలో ఈ నిర్ణయం తీసుకున్నామని, కుప్పం పక్క రైల్వే స్టేషన్లో ట్రైన్ నిలుపుదల విషయమై 2 రోజుల్లో నిలుపుదల చేయుటకు గల అవకాశాలను పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.